అయ్యగారికి నా హృదయపూర్వకంగా వందనాలు. మీ సంఘ బిడ్డలందరికీ నా ప్రత్యేక వందనాలు. నా పేరు ఎలీషా, మాది కరీంనగర్ రేగుర్తి గ్రామం అని కరీంనగర్ కలిసి ఉంటుంది, కానీ ఆ గ్రామంలో నివసిస్తున్న డేవిడ్ అయ్య గారు ఎవరో నాకు తెలియదు. అసలు మనకు కొరకు ఎందుకు ప్రార్థన చేస్తుండో అయ్యగారు తెలియదు. కానీ అసలు ఈ 30 రోజుల ప్రార్థన నిజంగా దేవుని మహాకృపను బట్టి నిజంగా మంచినీళ్ళ ఉండి మనందరం ఇక్కడికి చేరబడడానికి ఆయన కన్నీళ్ళు ఎంతో ఉన్నాయి. కానీ డేవిడ్ అయ్య గారు ఎవరో మనకు తెలియదు. ఒక అక్క చెప్తుంది, నిజంగా ఆమె భర్త నిజిపెట్టిపోయినని మంచి గొప్ప సాక్ష్యం అక్కది నిజంగా. కానీ అటువంటి అయ్యగారు దేవునికి తీర్మానం చేసుకొని మన అందరి కొరకు కన్నీళ్లతో ఆయన ఏడుస్తూ ఈ 30 రోజుల దినంలో ఇక్కడ మనం అందరం కూర్చున్నామండి. మన కష్టాలు ఉన్న మన బాధలు ఎన్ని ఉన్నాయో ఆ దేవుడు ఆయన ప్రార్థన ద్వారా మనకు విడుదల ఇచ్చిండు. మనకు నేను ఫిబ్రవరి నెల కరీంనగర్లో ఫిబ్రవరి నెలలో మరి ఇప్పుడు ఇందాక సాక్ష్యం చెప్పిన వ్యక్తి కుమార్ అనేటైనా ఇంట్లో ప్రార్థనకు వచ్చిండు అయ్యగారు. అయ్యగారు నాకు జనగాం తెలియదు, అయ్యగారు నాకు తెలియదు, అసలు నాకు ఎలాంటి పరిచయం కూడా లేదు అయ్యగారితో. అటువంటి లెక్కల నాకు ప్రార్థన ద్వారా అయ్యగారు అక్కడికి నన్ను ఆయన పిలిచింది. ఇట్లా అయ్యగారితోటి నేను పరిచయం చేసుకున్నాను. మా కరీంనగర్ పట్టణానికి మరి ప్రతి నెల వచ్చేవాడు. మా ఇంట్లో మరి ప్రార్థనలు జరిగి మాకు కూడా.